రైతన్నలకందరికీ నమస్కారం. ట్రాక్టర్ ఉన్న రైతన్నలు ఈ కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరంలో రోటోవేటర్ కొనాలి అనే ఆలోచన చేస్తున్నారా? అయితే ప్రజెంట్ మన అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీలో best quality international standard rotavator అనేది అవైలబుల్లో ఉంది. అంటే రైతులు, ట్రాక్టర్ ఉన్న రైతులు కరిగెట్లు వాడుకోవడానికి, దుక్కులు వాడుకోవడానికి ఈ రెండు విధాలుగా ఆల్ ఇన్ వన్ పనిచేసే రోటోవేటర్ మన దగ్గర అవైలబుల్లో ఉంది బెస్ట్ ఆఫర్లో. ఈ సరికొత్త సంవత్సరంలో మనకు గ్రీన్ ల్యాండ్ రోటోవేటర్ అనేది రైతులకు అన్నిట్లో, అంటే కరిగెట్లు, దుక్కులు రెండు విధాలుగా వాడుకోవడానికి, అంటే ఆల్ ఇన్ వన్ పని చేసుకోవడానికి గ్రీన్ ల్యాండ్ రోటోవేటర్ అనేది forty two blades six feet rotavator best offer price లో మనకు అవైలబుల్లో ఉంది. మనకు గ్రీన్ ల్యాండ్ రోటోవేటర్ వచ్చేసి టాప్ గేర్ బాక్స్ కానీ సైడ్ గేర్ బాక్స్ కానీ అతిపెద్ద గేర్ బాక్సులు రావడం జరుగుతుంది. ఈ అతిపెద్ద గేర్ బాక్సులు multi speed gear box, double gear box తోటి రావడం జరుగుతుంది. ఈ డబల్ గేర్ బాక్స్ రోటోవేటర్ అనేది కరిగడ్లు వేసుకోవడానికి, అలానే దుక్కులు వాడుకోవడానికి టాప్ గేర్ బాక్స్ కానీ సైడ్ గేర్ బాక్స్ కానీ అధునాతన టెక్నాలజీ తోటి హెవీ డ్యూటీ గేర్ బాక్స్ అనేది ఇవ్వడం జరిగింది. మల్టీ స్పీడ్ గేర్ బాక్స్ తోటి ఇవ్వడం జరిగింది. ఈ గేర్ బాక్స్ వచ్చేసి మనకు డిజైన్ పరంగా చూసుకున్నా కూడా హెవీ డ్యూటీ అతిపెద్ద గేర్ బాక్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సైడ్ గేర్ బాక్స్ చూసుకున్నా కూడా అతిపెద్ద గేర్ బాక్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు టాప్ గేర్ బాక్స్ లో కానీ సైడ్ గేర్ బాక్స్ లో కానీ నాలుగు లీటర్లు నాలుగు లీటర్లు రోటోవేటర్ గేర్ ఆయిల్ అనేది పడుతుంది. మీకు మిగతా కంపెనీ రోటోవేటర్ అనేవి పైన గేర్ బాక్స్ కానీ సైడ్ గేర్ బాక్స్ కానీ ఇంత హెవీ డ్యూటీ తోటి రావడం అనేది జరగదు. ఇంకోటి ఏంటంటే మీకు గేర్ బాక్స్ కింద వచ్చినటువంటి షీట్ వచ్చేసి గేర్ బాక్స్ కింద ఉన్నటువంటి షీట్ వచ్చేసి మీకు ఏ రోటోవేటర్ అయినా కానీ ఈ షీట్ ఈ షీట్ చూసుకున్నట్టయితే, ఈ రేకు చూసుకున్నట్టయితే మీకు పద్నాలుగు ఇంచులు కానీ పదిహేను ఇంచులు కానీ రావడం జరుగుతుంది. మీకు గ్రీన్ ల్యాండ్ రోటోవేటర్ లో మాత్రమే గేర్ బాక్స్ కింద ఉన్నటువంటి రేకు అల్ సిస్టమ్ ప్లేట్ వచ్చేసి మీకు వెడల్పు ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. ఎక్కువ ఇవ్వడం ద్వారా ఏంటంటే మనకు రోటోవేటర్ తిరుగుతున్నప్పుడు, అంటే బ్లేడ్లు కింద తిరుగుతున్నప్పుడు మట్టి అనేది బయటికి రాకుండా, లేదంటే బయటికి కొట్టకుండా, దుమ్ము అనేది ఎక్కువ బయటికి రాకుండా లోపలనే మనకు మిక్స్ కావడం జరుగుతుంది. అలానే మనకు వెనకాల డోర్ వచ్చేసి మీకు ఏ రోటోవేటర్ అయినా కానీ మీకు వెనకాల స్ప్రింగ్ల సిస్టమ్ వచ్చేసి ఓన్లీ ఇటో స్ప్రింగ్ అటో స్ప్రింగ్ రెండు స్ప్రింగులు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. మనకి గ్రీన్ ల్యాండ్ రోటోవేటర్ లో మాత్రమే నాలుగు స్ప్రింగులు ఇవ్వడం జరుగుతుంది. ఈ నాలుగు స్ప్రింగులు ఇవ్వడం ద్వారా మనకు రోటోవేటర్ లో మనకు రోటోవేటర్ కొట్టినప్పుడు మనకు డోర్ అనేది స్టెబిలిటీ, అంటే వైబ్రేషన్ ఎక్కువ లేకుండా స్టెబిలిటీ అనేది డోర్ అనేది మాటి మాటికి పైకి లేకుండా అలానే స్టాండర్డ్ గా వైబ్రేషన్ లేకుండా ఉండడం జరుగుతుంది. మనకి గ్రీన్ ల్యాండ్ రోటోవేటర్ లో ఇటు సైడ్ కానీ అటు సైడ్ కానీ టూ సైడ్ మనకు సేఫ్టీ గార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సేఫ్టీ గార్డ్ ఇవ్వడం ద్వారా ఏంటంటే మట్టి అనేది రోటోవేటర్ కొట్టేప్పుడు మట్టి వెదజల్లేస్తూ ఉంటుంది బయటికి. మట్టి అనేది బయటికి వెదజల్లేయకుండా మనకు ఇటు సైడ్ కానీ అటు సైడ్ కానీ మనకు సేఫ్టీ గార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఈ సేఫ్టీ గార్డులు కూడా మనకు ఈ రోటోవేటర్లో గ్రీన్ ల్యాండ్ రోటోవేటర్లో మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి.
అలానే మీకు గ్రీన్ ల్యాండ్ రోటోవేటర్లో వెనకాల వచ్చిన డోర్ సైజ్ కూడా మీకు బయట రోటోవేటర్ల కన్నా కిందికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది కిందికి ఇవ్వడం జరుగుతుంది. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది కిందికి ఇవ్వడం జరిగిందంటే రోటోవేటర్ అనేది మట్టి అనేది సాఫ్గా వెనకలంగా బురదలో వేసినా కానీ దుక్కుల్లో వేసినా కానీ మట్టి అనేది సాఫ్గా మంచి అనుకుంటా వచ్చేస్తుంది, ఒకటే లెవెల్ అనుకుంటా వచ్చేస్తుంది. మనకి ఈ రోటోవేటర్లో ఈ డోర్ కూడా మనకు అధిక ప్రయోజనం అనే చెప్పొచ్చు. ట్రాక్టర్ ఉన్న రైతన్నలు అతి ముఖ్యమైన విషయం ఏంటంటే రోటోవేటర్ కొనే ముందు రోటోవేటర్లో వరుస బ్లేడ్ల వరుస ఎన్ని వరుసలు ఉన్నాయని కూడా చూసుకోవాలి. మనకు గ్రీన్ ల్యాండ్ రోటోవేటర్లో వచ్చేసి బ్లేడ్ల వరుస కింద ఉన్నటువంటి బ్లేడ్ల వరుస వచ్చేసి ఎనిమిది వరుసలు ఉండడం జరుగుతుంది. ఈ ఎనిమిది వరుసలు మనకు రోటోవేటర్ ఉండడం ద్వారా బ్లేడ్లు మట్టిని కొట్టేటప్పుడు, దుక్కులు కొట్టేటప్పుడు కానీ కరిగడ్లు కొట్టేటప్పుడు కానీ మట్టి చూర్ణం కానీ మట్టి మిక్సింగ్ మిక్సింగ్ అవ్వడం కానీ మంచిగా జరుగుతుంది. అలానే బ్లేడ్లు కూడా మనకు గ్రీన్ ల్యాండ్ రోటోవేటర్లు వచ్చేసి గ్రీన్ ల్యాండ్ రోటోవేటర్ బ్లేడ్లు రావడం జరుగుతుంది. ఈ బ్లేడ్లు వచ్చేసి మనకు దీర్ఘకాలం మనకు ఎక్కువ కాలం మనకు పనిచేస్తాయి. ఈ గ్రీన్ ల్యాండ్ రోటోవేటర్లో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఆయిల్ సీల్ కూడా మెకానికల్ ఆయిల్ సీల్ ఇవ్వడం జరుగుతుంది. మెకానికల్ ఆయిల్ సీల్ ఇవ్వడం ద్వారా ఏంటంటే మనకు కరిగడ్లు వేసేటప్పుడు తొందరగా మాటి మాటికి ఆయిల్ సీల్ పోవడం కానీ ఆయిల్ సీల్ ఖరాబ్ అవడం కానీ బేరింగ్లు పోవడం కానీ అంత ఈజీగా జరగదు. మన గ్రీన్ ల్యాండ్ రోటోవేటర్లో మాత్రమే మెకానికల్ ఆయిల్ సీల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ గ్రీన్ ల్యాండ్ రోటోవేటర్లో మనకు వారంటీ విషయానికి వస్తే గేర్ బాక్స్కి మనకు వన్ ఇయర్ వారంటీ ఇవ్వడం జరుగుతుంది. ఈ వన్ ఇయర్లో పొరపాటున గేర్ బాక్స్కి ఏమైనా జరిగితే మీకు రిప్లేస్మెంట్ అంటే గేర్ బాక్స్లో ఉన్న గేర్లకు రిప్లేస్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మనకు ప్రజెంట్ అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీలో న్యూ ఇయర్ ఆఫర్లో అవైలబుల్లో ఉంది. రోటోవేటర్ కూడా చాలా తక్కువ ఉన్నాయి స్టాక్ అనేది, మళ్ళీ స్టాక్ రావాలంటే కూడా టైం పడుతుంది. కాబట్టి ఉన్న రోటోవేటర్లు మాత్రమే దాదాపు చాలా తక్కువ ఉంది స్టాకు. ఒకవేళ కావాలి అనుకున్న రైతన్నలు ఈ సంవత్సరంలో కొత్త సంవత్సరంలో కొత్త రోటోవేటర్ కొనాలనుకుంటే గ్రీన్ ల్యాండ్ రోటోవేటర్ కొనండి. క్వాలిటీలో బెస్ట్ క్వాలిటీలో వస్తుంది. అలానే స్పేర్ పార్ట్స్ కూడా మిగతా రోటోవేటర్కి ఏవైతే స్పేర్ పార్ట్స్ వస్తాయో ఆయిల్ సీల్ కానీ బేరింగ్లు కానీ ఏవైతే స్పేర్ పార్ట్స్ వస్తాయో గ్రీన్ ల్యాండ్ రోటోవేటర్ కూడా అదే విధమైన స్పేర్ పార్ట్స్ అనేవి లభించడం జరుగుతుంది. మళ్ళీ స్పేర్ పార్ట్స్ విషయానికి వస్తే మళ్ళీ మీకు దొరకపోవడం అనేది ఛాన్స్ అనేది లేదు. ఎందుకంటే మిగతా రోటోవేటర్కి ఏవైతే స్పేర్ పార్ట్లు వస్తాయో స్పేర్ పార్ట్లు అనేవి ఈజీగా దీనికి గ్రీన్ ల్యాండ్ రోటోవేటర్కి ఈజీగా సెట్టింగ్ అయిపోతాయి. ఈ గ్రీన్ ల్యాండ్ రోటోవేటర్ అనేది మనకు ప్రజెంట్ రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రైతులకు ఫ్రీ డెలివరీ సదుపాయంతో అవైలబుల్లో ఉన్నాయి. ఈ ఫ్రీ డెలివరీ సదుపాయంతో ఈ రోటోవేటర్ కొనాలి అనుకుంటే స్క్రీన్ పై కనబడే నెంబర్స్కి అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్ నెంబర్కి కాల్ చేసి సంప్రదించగలరు. గ్రీన్ ల్యాండ్ అంటే పచ్చడి భూమి. ఈ గ్రీన్ ల్యాండ్ రోటోవేటర్ తీసుకెళ్ళి మీ భూములన్నీ పచ్చదనంతో ప్రకాశింపజేసుకోండి. ధన్యవాదాలు.